కార్తీక మాసం కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని భక్తులతో హరిహర స్వరూపుడైన అన్నవరం సత్యదేవుని తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు ఆలయానికి తరలివచ్చారు. భక్తులు రద్దీ కారణంగా అర్ధరాత్రి నుండి వ్రతాలు దర్శనాలు ప్రారంభించారు. వేల సంఖ్యలో వ్రతాలు కాగా లక్షకి పైగా భక్తులు సత్యదేవుని దర్శించారు. ప్రతి మండపాలు, క్యూలైన్లు అన్ని భక్తులతో కిక్కిరిసిపోయే స్వామివారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. దర్శన అనంతరం కొండపై రావి చెట్టు వద్ద దీపారాధనలు చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు. దర్శనం క్యూలైన్లు, వ్రత మండపాలను ఈవో రామచంద్ర మోహన్ ఎప్పటికప్పుడు నిఘా నేత్రాల ద్వారా పరిశీలించారు. దేవస్థానం ఆధ్వర్యంలో కొండల కొండపైకి భక్తులకు నిరంతరాయంగా పులిహోర, దద్దోజనం వితరణ చేశారు.
వ్రతం చేసేవారు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి సాంప్రదాయమైనటువంటి చక్కని వస్త్రాలు ధరించి వ్రతమునకు కావలసిన సామగ్రి సమకూర్చుకుని మొట్టమొదటగా గణపతిని పూజించాలి. తమలపాకులలో నవగ్రహ దేవతల్ని ఆవాహన చేయాలి. స్వామివారిని ప్రతిమ రూపేణ సంకల్పపూర్వకంగా చేసిన మండపాన్ని దానంగా ఇచ్చి అన్నదానంగానో వస్త్రదానంగానో స్వామివారి వ్రతమునకు శాంతి జరిగి మన కోరికలన్నీ కూడా నెరవేరాలని వ్రతము చేయించిన బ్రాహ్మణుని ఆశీర్వదించమని.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, దీపాలు పెట్టే హడావుల్లో మీ వస్తువులు.
మీరు అందులోనే అట్టారా, ఇందులో అట్టకూడదా?
కొబ్బరికాయది.